కుమారి, ఏటి చేస్తున్నావే? నీళ్ళు పడుతున్నావా? సరే కానీ నీళ్ళు పట్టేసిన తర్వాత ఆ తోటకి వెళ్దాం పద. కొంచెం టైం దొరికింది. ఆ తోట చాలా రోజులు అయింది చూడలేదు. ఈ పెళ్ళి బెడద పడిపోయి మళ్ళీ ఏమో వచ్చేసి ఈ డ్యూటీ బెడద పడిపోయి తోటే మర్చిపోయాను.
మీకు కూడా ఖాళీ లేదు కదా.
ఏం చేస్తాం మరి, ఖాళీ లేకపోతుంది బాగానే. అలాగెళ్ళి చూసుకుని వద్దాం కుమారి. అంటికాయలు గట్రా ఎలా ఉన్నాయో, మరి తోట ఎలాగుందో ఇంతవరకు అయితే చూడలేదు.
పదండి.
ఉల్లిపాయలు వచ్చాయి, ఉన్నాయా?
పదండి.
ఉన్నాయా? సరే.
పదండి, ఆఫీస్
నీళ్ళు ఆపేసాడా? పద తోటకి వెళ్దాం. సడతాల మీదే అవతలా.
అవతల.
పద పద. ఇగో మనం వెళ్ళే తోవలోనైతే ఇల్లు అయితే కట్టేస్తున్నారు. ఏదో ఒకటి కట్టాలి. ఎట్రా డాడీ, అయిపోయిందా లెంటల వరకు? కొట్టేస్తాను రా. హాయ్ చెప్పురా నాన్న. Very good daddy. Megastar Chiranjeevi లాగా ఉన్నారా మొత్తాన్ని మేస్త్రి అయినా కానీ.
నేనేనండి మేస్త్రిని ఇక్కడ.
నువ్వేంట్రా మేస్త్రివి? డాడీ ఏడు గాడీలు కొడతానరా?
సంథింగ్.
బాగా ఎండిపోయినట్టుంది కుమారి, జాగ్రత్త.
గడ్డి బాగా పెరిగిపోయింది. గడ్డి బాగా పెరిగిపోయింది.
గడ్డి బాగుంది. కలుపు మొక్కలు అయితే చాలా చాలా పెరిగిపోయినాయి కుమారి. బాగా కలుపు మొక్కలు ఉన్నాయి. ఏటి ఇలాగైపోయింది? ఇంచుమించు పెళ్లి బెడద పడిపోయి అయితే అసలు మనం తోటకైతే రాలేదు.
చూడండి ఇంటికి పండిపోతుంది.
ఏ అంటికాయలు ఎటు పండిపోవడానికి దగ్గరలో ఉంది.
అదేంటి ఆల్రెడీ ఒకటి పండిపోయింది.
ఆల్రెడీ పండిపోయింది ఒకటి. జూమ్ చేసి చూపిస్తే కానీ తెలియనట్టుంది.
ఇలాగా నేను చెప్పానా నిన్న పండిపోయింది బాబా.
ఇంకా ఆల్రెడీ చూడు పండిపోయిందండి. నాకైతే తీరిక లేదు. ఓనర్ గారికి అడిగి కొంచెం సెలవు తీసుకొని ఇవైతే కొట్టకపోతే మరి నాకు చెయ్యికి అందదు. ఇవి ఏదో ఒకటి చేసి అయితే మార్కెట్కైనా తీసుకుని వెళ్ళిపోవాలి.
అదో సపోటా పండు.
అలాగే సపోటా అరటి కూడాను ఇంకా పక్వానికి వచ్చి రావడానికి రెడీలో ఉంది ఇది. ఇంకా మళ్ళీ ఎక్కువ రోజులు కూడా కానట్టుంది. మరొక 2-3 రోజులు అయితే పండిపోయేటట్టుంది ఇది కూడాను. చాలా పెద్ద గెల.
పదబావ, పదబావ, అక్కడ కూడా ఉన్నాయి ఇంటికే గెలలు.
పద అయితే చూద్దాం పద.
మరి అవి ఎలాగున్నాయో చూడాలి కదా. చాలా రోజులైంది రాలేదు.
ఏటి?
అడవిలాగా ఉందిగా.
ఇదిగోండి, ఇది ఒక సపోటా గెల, సపోటా అరటి పళ్ళు.
ఈ రెండు అది కూడా ఇంటికాయ గెల.
ఇది కూడాను అల్లా సందులో కూడా ఉంది ఒకటి. అగో సందులో అయింది. మీకు సరిగ్గా చూపించగలుగుతున్నానో లేదో కానీ అక్కడ ఒకటి అయింది. ఇక్కడైతే కాయగల ఉంది. ఇదిగోండి, ఇది కూడా చాలా పెద్ద గెలే. ఇవన్నీ ఎప్పుడు అమ్ముతాను కుమారి డ్యూటీ.
మీరు ఆ బాగుంటారు కడగరు.
ఇది కూడా గెలేసింది కుమారి. ఈ గ్యాప్లో చూడ చూడలేదు, ఇది పట్టేయడం ఎప్పుడు <laughs> గెలేసేసింది.
<laughs> మనకి పెళ్ళి అడవిడి ఉంది కదా మరి అందుకు.
పిల్లడ విల్లోన మనం పడిపోయాం. దీనికంటూ ఒక సపోర్ట్ ఇవ్వాలి. అమ్మో పెద్ద పెద్ద దొక్కలు ఇవి కొట్టేసి వెయ్యాలి. ఏదో ఒకటి సపోర్ట్ ఇవ్వాలి దీనికి. సపోర్ట్ ఇవ్వకపోతే పడిపోద్ది.
ఓనర్ గారికి సెలవు అడగండి బావా.
ఇగో ఇది కూడా పక్కనకి వచ్చింది. ఆ గెలతో పాటు ఇది కూడా పక్కనకి వచ్చింది.
ఓనర్కి అడిగి సెలవు తీసుకోండి మరి. మరి ఇంటికాయలు గలల్లా పండిపోతున్నాయి కదా.
తీసుకోవాలి కానీ ఏదో రోజు తీసుకెళ్ళాలి కుమారి. ఇగో ఇవి కూడా మంచివి. ఈ 3-4 గెలలు ఇప్పుడు అది చూపించాను కదండి, అది ఇది ఇప్పుడు చూపించింది. అగో అది చూపించుకున్నారు. ఇప్పుడు చూపించానా అది, ఇగో ఇది, ఈ గెల, ఈ మూడును ఒకసారిగా మనకు పక్వానికి వస్తాయండి. చాలా పెద్ద పెద్ద గెలలు అయితే ఇవి మూడును చాలా పెద్దవి. దగ్గర మరి సపోర్ట్ అయితే అంతా పూత వచ్చిందండి.
ఏం బావా?
మన సపోటా చెట్టు అయితే అన్నీ పూత మంచిగా సిగిరి పెట్టింది. అన్నీ పోతే మొత్తం పోతే ఇదంతాను బాగున్నాయి. పూత అయితే మాత్రం చాలా మొత్తం ఓవరాల్గా అయితే బాగా వచ్చింది.
ఎక్కడెక్కడ కాయలు కూడా ఉన్నాయి బా.
కాయలు అక్కడక్కడ ఉన్నాయి కానీ అది అంత బేగ పండవు. మొన్నే మనం తీస్తాం కదా, అది వీడియో కూడా తీస్తాము. ఏ ఇక్కడేమో కాకులు తగా తెచ్చుకోవటం. ఏ అలా చూడు చూపించు చూపించు చూడు, కొట్లాడుకుని ఇట్రా ఇట్రా చూడు, అబ్బా చూడు.
<laughs> అవును.
ఉయ్! అప్పుడప్పుడు మా తోటలో పంచాయతీ అవుతుందండి. చూడండి, ఇగో ఇదొక గెల, ఇగో ఇదొకటి. సరిగ్గా చూపించుకున్నారు. ఇట్రా ఇట్రా, నేను చూపిస్తాను.
బాగా అయిపోయింది.
అగోండి, ఇదొక గెల, మరి ఇదొక గెల.
2 రోజులు అయితే మరి పండిపోద్ది.
గెల అయితే నేను అసలు పట్టించుకోకుండా డ్యూటీకి వెళ్ళిపోతున్నానండి. డ్యూటీకి అయితే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మరి నేనైతే వీటికి పెడసేపు పెట్టేశాను. ఎందుకంటే ఓనర్ దగ్గర మనం ఉంటున్నామంటే ఆయనకంటూ ఒక రూపాయి లబ్ధి పొందాలన్నది నా ఆశ. చూడండి, ఇక్కడే రెండు కాయలు అయితే కనిపించాయి, ఇంకెక్కడా లేవు, పెద్దగా లేవు. ఏ కుమారి, జంట ఇరిగిపోయింది చూడు, తీసి తీసి జంట ఇరిగిపోయి, ఇగో ఇక్కడికి ఇది ఇరిగిపోయి చూడు.
కాయలు ఉన్నాయి. తింటారా మీరు?
తిన్నాం కాదా, అల్లాలు కేజీ అడిగారే సెట్ చేసి.
ఫోన్లో తినకూడదు, అన్నం కూడా తినకూడదు.
తింటానులే తింటానులే తర్వాత. అగో అవి తీసి అవి తీసి, మరి ఇంకెందుకు కనిపించాక తీసి కేజీ సెట్ చేసి. అలా అచ్చాలు అడిగారే. ఇంకా ఇక్కడ మంచి పండు ఉంది కుమారి, మంచి పండు ఉంది. ఏవన్నీ అయినాయే?
6 కాయలు.
కేజీ సెట్ అవుతాయా?
అవ్వ, ఇది ఎక్కడ అవుతుంది బావా? ఇవి ఎక్కడ అవుతాయి కేజీ?
ఇంకా ఇవో అవుదా?
అయినా అవ్వదు, ఇంకో 2 పడతాయి.
పోన్లే, మళ్ళీ ఇంకా సెట్ చేసేద్దాం. అల్లగా ఆడ కిందకు ఉన్నది ఒక కాయ, అగ ముదురుమై పద చెట్టుకి ముదురున ఒకటి కాయ ఉంది, పెద్ద కాయనే, చూడలేదు నువ్వు.
ఎక్కడ ఇదా?
ఇగో అగో గడ్డిలో
మొన్న మీరే కలిపారు కదా నీళ్ళు.
ఇగో ఇలాంటి కాయ భలే ఉంటుంది కుమారి.
రౌండ్ కాయ
ఇంకో సరిపోద్ది కదా, కేజీ అయిపోతాయి కదా.
పడిపోతాయి. అయిపోతుంది.
సరేలే పద పద. ఏట్రా అంటిగల్లా తీరిక లేదు నాయనా. ఇగో ఇదొక గెల ఉంది, అదొక గెల ఉంది. ఈ గెల్ల తీరిక లేక మరి డ్యూటీకి వెళ్ళిపోతున్నాం కదా డైలీను, అలా పండు పెట్టడం అయిపోతుంది. మరి ఏటి చేస్తాము? ఈ రెండు వచ్చేసింది పాకానికి, అల్లగా అది ఒకటికి వచ్చేసింది. మొత్తం ఎన్ని ఇంచుమించు ఒక 5-6 గెలలు ఉన్నాయి నాయన. అల్లగా అక్కడ జామ పండు ఉంది, తీసుకో మరి. ఇగో ఇది ముచ్చి తెచ్చుకోవా, ఇలాగ ఎంతసేపు ఉంచుతావు?
చిన్నగలే కదా బావా?
అయినా కూడా పడిపోతా. ఇలా గుచ్చాలన్నా లేదు లేదు, ఎప్పుడైనా ఇలా గుచ్చితే అది చాలు, అది చాలు. కాయ తీసుకో. మంచి కాయ కదా. చూడండి, చాలా మంచి కాయ, తెల్లటి కాయ. పండించుకున్న వాళ్ళు అయితే మంచి కాయలు తింటారు అంటారు కదా, కానీ కుళ్ళు కూడా తినవలసి వస్తుంది మాకు. ఎందుకంటే పండించుకునేవాడు మంచివి ఇవ్వాలండి అమ్మిన వాళ్ళకి. మనమేమో కుళ్ళు మళ్ళీ తినాలి. ఒక్కొక్కసారి మేము కూడా మంచి తింటాము, తినాలి కూడాను. ఇదండి చూడండి, మా తోట అయితే మాత్రం ఇలాగుంది. గడ్డలో నీళ్ళు లేవు, చేపలు పట్టేసాం, ఆ వీడియో మీకు చూపించాను. ఇక్కడ కూడాను మోటార్ ఆధారు పెద్దగా లేదు. ఆ పరమేశ్వరుడు ఈ తోటకి ఎలా రక్షిస్తాడో, నేను ఎలా రక్షించగలుగుతానో, నాకు ఎలాగ ఆ పరమేశ్వరుడు నాకు బలమిస్తాడో తెలియదు. కానీ నేనైతే మీదకు చూడడమే జరుగుతుందండి. ఇంకా చిన్న ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ఒకవేళ అక్కడ నీళ్ళు ఉన్నాయి సారో దగ్గర, ఒకవేళ ఆ దానికి పెట్టాలనేసి అయితే చూస్తున్నాను. మరి ఎలాగో ఒకలాగైతే తోటనైతే రక్షించుకోవాలి కదా. ఇదండి ఈరోజు వీడియో. మొత్తం మన తోట అయితే కలిగి చూశాను. ఈరోజు కొంచెం మనకి సెలవు దొరికింది కాబట్టి లైట్గా ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.